నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
వెంకటగిరి కూడా 3 మండలాలు నెల్లూరులో పెట్టడం జరిగింది. ఈరోజు ఆ 3 మండలాలు గూడూరు డివిజన్కి మార్చి తిరుపతి జిల్లాలో పెట్టాలని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారు నీటి వివాదాలు వస్తాయి, అందుకని వీటిని నెల్లూరులో ఉంచాలా అని ఆ మండల ప్రజలతో ధర్నాలు చేయించారు. వాళ్ళకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం. ఆల్తూరుపాడు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ జరుగుతుంది అని అంటే జరగకూడదు, ఇక్కడ మట్టి ఎత్తకూడదని డక్కిలి మండల ప్రజలు బెదిరించి భయపెట్టి వాళ్ళ చేత ఆ మట్టి ఎత్తనీయకుండా చేసి ప్రాజెక్ట్ ఆగిపోయేట్టు చేసిన ఘనత రామనారాయణ రెడ్డి గారిది. ఈరోజు నెల్లూరు జిల్లా మంత్రిగా ఉన్నాడు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం తరఫున. దీనికి సంబంధించి మాట్లాడాలి కదా. ఆ రోజున్న సమస్యలు ఈరోజు లేవా? నోరు విప్పటం లేదు. ఇప్పటి వరకు ఇక్కడ కూడా ఒక మాట మాట్లాడాల. నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ ప్రజల అభీష్టాన్ని గుర్తించండి, వారి అభిప్రాయాలు సేకరించండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వరకు నోరెత్తల. వెంకటగిరిని డివిజన్గా చేయమని కోరటం జరిగింది. అపోజిషన్ అప్పుడు మేమేం చెప్తాము? మేము ఎప్పుడు ప్రజల తరఫునే ఉంటాం కాబట్టి మంచి ఏ విధంగా మన ఏరియా పెరగాలి, ఏ విధంగా సౌకర్యాలు చేకూర్చాలనే ఆలోచనతో వెంకటగిరిని డివిజన్ చేయమంటే ఎమ్మెల్యే గారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. మేము అంతకుముందరే చంద్రబాబు నాయుడు గారికి చెప్పాము, రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ గారికి చెప్పాము. మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఒక లైన్ యాడ్ చేశారు. సంతోషం. ఇక్కడ ఎవరికి ముందర చెప్పారో ఎవరు తర్వాత చెప్పారని కాదు, మన ప్రజల కోసం మనం ఉన్నప్పుడు మంచి సలహాలు ఎక్కడి నుంచి వచ్చినా తీసుకోవచ్చు. సలహా అక్కర్లేదన్నప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మంచి చేయాలనుకున్నప్పుడు మీరే ముందుకొచ్చి చేయండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ అనేది కానీ, ప్రజా అభిప్రాయ సేకరణ అని కానీ మరి ఏం చేస్తూ ఉన్నారు? సైదాపురం పోయి మైన్స్ ఇన్స్పెక్షన్ చేశారు. అది దేనికోసం చేశారో అందరికీ తెలుసు. జరుగుతున్నది ఏంటి, చేసేది ఏంటి? చేసినప్పుడు చేయండి. వద్దన్నా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము తెలియజేస్తూనే ఉంటాం. ఎప్పుడు మొదలైందో అందరికీ తెలుసు. మంచి ప్రాజెక్ట్ అది. ఆపింది ఎవరు అనేది ఇప్పుడే చెప్పిన, అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు. మీరే టెంకాయ కొట్టారని చెప్తారు, దాని మీద దృష్టి పెట్టండి. రివైజ్డ్ ఎస్టిమేట్ వేయించాం. మీ మండలం డక్కిలి మండలంలోనే పక్షంగా మేము సహకరిస్తాం. టౌన్లో అమృత్ 2 కింద 110 కోట్లు శాంక్షన్ అయింది. పోయినసారి కూడా చెప్పడం జరిగింది. డిపిఆర్ రెడీ అయింది. పనులు జరిగేటట్టు చేయండి. మాకు చెప్పక్కర్లేదు అని అన్నప్పుడు మీకు తెలిసిన చేయాలి. బాగోగులు గుర్తించి, అవసరాలు గుర్తించి దాని ప్రకారం చేయాలి. విలేకరులు కూడా చెప్తా ఉండరు, తెలియజేస్తూ ఉండరు. పోలీసుల్ని పోలీసు వాళ్ళ వాళ్ళ పనులు కానీ చేయనిస్తే చేస్తారు వాళ్ళు. ఈ ప్రభుత్వం దొంగ కేసులు పెట్టుకోవడానికి వాడుకుంటుంది, కల్పిత కేసులు చూసాం కదా, గంజాయి కేసులు. అసలు గంజాయి అరికట్టడం మానేసి దొంగ కేసులు పెడుతున్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఎందుకు కేసు ఆ కుర్రాడి మీద పెట్టలేదు, ఎందుకు లోపల తీసుకోపోలేదు అని అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దల పేర్లు చెప్పారంట.
సో మీకు అన్నీ తెలిసిన ముఖ్యంగా వెంకటగిరిని కాపాడాల్సిన బాధ్యతగా ప్రజాప్రతినిధిగా మీ మీద ఉందని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలు వాగ్దానాలు నిలబెట్టుకోరు. ఎలక్షన్ వరకే చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాలు. ఎలక్షన్స్ అయ్యి గద్దె మీద కూర్చున్న తర్వాత చాలా సులువుగా మర్చిపోతారు. ఎవరికి అడగడానికి హక్కు లేదనుకుంటారు. కానీ ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుంది కాబట్టి కొన్ని వాగ్దానాలు నెరవేరుతున్నాయి. దానిలో భాగంగానే మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు, కోటి సంతకాలు చాలా కష్టమైపోయింది, డిలే చేసుకుంటా పోతున్నారని. విలేకరుల సమక్షంలో అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉందంటే పిలిచి మరీ సంతకాలు పెడుతున్నారు. డిలే అని అంటే గవర్నర్ అపాయింట్మెంటు తీసుకొని వారికి వెంటనే అందజేయాలి. అసెంబ్లీ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోద్ది, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పక్క రోజు తాడేపల్లికి పోద్ది, ఆ పక్క రోజు వెంటనే గవర్నర్కి ఇవ్వాలని చెప్పేసి ఈ పొడిగించడం కానీ సంతకాల సేకరణలో కాదు. అబద్ధాలు మీ పేపర్లో రాసినా వాస్తవం కప్పిపుచ్చలేరు, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని తొలగించలేరు. నిజం ఇదే నిజం.
Yeah.